హాయ్ అండి. మీకు ఒక చిన్న story చెప్పాలి. ఇక్కడ గురువుగారు నలుగురు శిష్యులను తీసుకొని పర్యటనకి బయలుదేరుతాడు. మధ్యలో చిన్న లేక్, అంటే చిన్న వాటర్ తాగడానికని ఆగుతారు. చిన్న లేక్ కనిపిస్తుంది. అక్కడ వాటర్ తాగడం కోసము గురువుగారి చేతిలోకి దోసిట్లోకి వాటర్ తీసుకుంటారనమాట. వాటర్ తీసుకుంటే దోసిట్లో వాటర్తో పాటు కొన్ని చేపలు కూడా వస్తాయి. అయితే శిష్యులు గమనిస్తూ ఉంటారు. గురువుగారు ఏం చేస్తారంటే ఆ దోసిట్లో ఉన్న వాటర్ని చేపలతో సహా తాగేస్తారు. అయితే శిష్యులు కూడా అలాగే ఏం చేస్తారు, దోసిట్లో వాటర్ తీసుకొని చేపలతో సహా తాగుతారు వాళ్ళు కూడా. సరే ఇంకొంచెం దూరం వెళ్ళిపోతారు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటారు. దారిలో ఏమవుతుందంటే సగం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక లేక్ కనిపిస్తుంది, చిన్నది, పారే సెలయేరు లాంటిది. అక్కడ ఎక్కువ వాటర్ ఉండవన్నమాట. సో ఈ గురువుగారు అక్కడ తాగిన వాటర్ అన్నీ కూడా ఇందులోకి వదిలేస్తారు. ఆ వదిలేసినప్పుడు ఆ వాటర్తో పాటు చేపలు కూడా ఆ లేక్లోకి వదిలేస్తారనమాట. తర్వాత శిష్యులు కూడా చేయాలి కదా అదే పని. అంటే శిష్యులు ఏం చేస్తారు, ఆ వాటర్ని, వాళ్ళు తాగిన వాటర్ని బయటకు తీస్తారు. తీసి ఆ లేక్లోకి వదిలేస్తారు. వదిలేసినప్పుడు చేపలు వస్తాయి బయటికి, కానీ బతికుండవు. గురువుగారు వదిలేసిన చేపలేమో చక్కగా ఈత కొట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతాయి. వీళ్ళు వదిలేసినవి మాత్రం చనిపోతాయి. అంటే ఎవరిని మనం గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. అప్పుడు గురువుగారు చెప్తారు, నేను చేసినట్టే మీరు చేయాలనుకుంటే నేను వాటిని బతికించి తీసుకొచ్చాను, మీరు వాటిని చంపి తీసుకొచ్చారు. అలా గుడ్డిగా ఫాలో అవ్వకండి, ప్రొసీజర్ తెలుసుకోవాలి. ప్రొసీజర్ తెలుసుకొని మీకు ఎలా వస్తే అలా చేయాలి, కానీ ఒకళ్ళు చేశారని మీరు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకి మంచిగా నీతి బోధిస్తారనమాట. బాగుందా story? అయితే లైక్ చేయండి.